అంటే 4:7 వచనం సామెతలో, నీ సంపదన అంతా ఇచ్చి, అండి నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకునము. ఏమండి, ఏమంటున్నాడు దేవుడు? నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. ఏమండి, ఈ వాక్యము, ఈ మాటలు నీవు సంపాదించుకోవాలంటే ఏం చేయమంటున్నాడు? ఇది నీ సొంతం చేసుకోవాలనుకుంటే, ఈ మాటలు నీ సొంతం చేసుకోవాలంటే, ఈ మాటలు నీ వశం కావాలంటే, బుద్ధిని నువ్వు సంపాదించుకోవాలంటే, బుద్ధి గుణము, బుద్ధి అంటే ఏంటి? గుణము, మంచి గుణము. ఈ గుణాన్ని, ఈ బుద్ధిని, ఈ జ్ఞానమును సంపాదించుకోవాలంటే నీ సంపద అంతా ఇచ్చి సంపాదించుకో అంటున్నాడు. ఇస్తారా ఎవరైనా సంపద? ఇస్తారమ్మా? ఎవరైనా సంపద అంతా ఇచ్చి సంపాదించుకోండి నాయన అంటున్నాడు దేవుడు. ఇస్తారా సంపాదన? ఎవరైనా చేతులు ఇవ్వండి, ఎత్తండి. నా సంపదన అంతా ఇచ్చి ఈ బుద్ధిని నిన్ను సంపాదించుకుంటా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సంపాదించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు? అవునండి. మరి అంత ఇస్తే, సంపద అంతా ఇస్తే మనం ఎలా బ్రతకాలి? సంపద అంతా ఇచ్చేయమంటున్నాడు దేవుడు. సంపద అంతా ఇచ్చేస్తే మనం ఎలా బ్రతకాలి? మన పోషణ ఏంటి? మన పరిస్థితులు ఏంటి? మన అవసరతలు ఏంటి? మరి దేవుడు ఏమండి సంపద అంతా ఏమంటున్నాడు ఏంటి? నీ సంపద ఎవడికి కావాలరా అని ముష్టోడినా నీ సంపద అంతా పెట్టినా దొరకనిది. నీ సంపద ఉందో చూశారు, నీ సంపద కంటే గొప్పదైనది దేవుడి జ్ఞానం, గొప్పదైనది బుద్ధి అని చెప్పడానికి దేవుడు నీ సంపదనంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకో అన్నాడు. ఎంత గొప్పదని చెప్పడానికి, ఎంత ఉన్నతమైనదని చెప్పడానికి నీ సంపద అంతా ఇచ్చి అనే పద ప్రయోగం దేవుడు చేశాడే తప్ప నీ సంపద నాకు ఇవ్వని అడగట్లేదంటే, నీ సంపదల కంటే గొప్పది చెప్పండి, నీ సంపదల కంటే గొప్పది చెప్పండి బుద్ధి. ఈ బుద్ధి సంపాదించుకోవాలంటే నీ సంపద అంతా పెట్టాలి. నీ సంపద అంతా పెట్టినా సంపాదించుకోలేనిది ఆ సంపదల కంటే గొప్పది బుద్ధి. ఈ బుద్ధి సంపాదించుకోండి అంటాడు, అంత గొప్పది. సంపద అంతా పెట్టినా దీనితో కొరగావు, దీనితో సాటిరావు. అంటే ఎంత గొప్పది కాకపోతే ప్రియులరా, దేవుడు ఎంత గొప్పవాడు కాకపోతే, దేవుని వాక్యం ఎంత గొప్పది కాకపోతే దేవుడు ఈ పద ప్రయోగం మన ముందు వాడుతున్నాడు, పెడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి ప్రియులరా.